పెందుర్తి నియోజకవర్గం పొర్లుపాలెం గ్రామం 95వ వార్డులో సర్వే నంబర్ 70లో సుమారు 2 ఎకరాల ప్రభుత్వ భూమి భూరాబందుల రెక్కల్లో చిక్కుకుంది. సాధారణంగా జరిగే కబ్జాలకు ఇది పూర్తిగా భిన్నంగా నూతన వరవడిని తీసుకొస్తూ నిసిగ్గుగా కారవస్తుంది. అత్యంత పవిత్రమైన రుద్రభూమి పేరిట ఈ భూమాయ వెలుగులోకి వచ్చింది. ఒక ప్రైవేట్ లేఅవుట్ కి రహదారిని సమకూర్చేందుకు అదే గ్రామానికి చెందిన ఇద్దరు ముగ్గురు తెలుగు తమ్ముళ్లు వేసిన స్కెచ్ గా కొంతమంది గ్రామస్తులు చెవులు కొరుక్కుంటున్నారు. పూర్వం నుండి ఉన్న శ్మశాన వాటికతో కొన్ని ఇబ్బందులు తలెత్తడంతో సర్వే నెంబర్ 75లో సుమారు 2 ఎకరాల భూమిని కేటాయించి నూతన వాటికను మంజూరు చేయడమే కాకుండా ఇటీవల ప్రత్యేక నిధులతో దాన్ని అభివృద్ధి కూడా చేసింది జీవీఎంసీ. ఇప్పుడున్నదే చాలదన్నట్టు గ్రామానికి దగ్గరలో టిడ్కో గృహ సముదాయానికి ఆనుకొని మరొక శ్మశాన వాటిక కోసం ప్రభుత్వ స్థలాన్ని దున్నించడంతో ఆ భూరాబందుల పన్నాగం బట్టబయలైందని కొందరి అభిప్రాయం. ఆ ప్రైవేట్ లేఅవుట్ కి నిబంధనల ప్రకారం రోడ్డు కావాలంటే కాలాతీతం అవుతున్న నేపథ్యంలో సదరు పెద్ద మనుషులు ఆ లేఅవుట్ యాజమానితో కుమ్మక్కై ఈ విధంగా శ్మశాన వాటిక డ్రామాను తెరపైకి తెచ్చి రహదారి కోసం రాజమార్గాన్ని ఏర్పాటు చేస్తున్నారన్న పుకార్లు చక్కర్లు కొడుతున్నాయి. ఏదేమైనా నిజమైన ప్రజా అవసరాల కోసం వినియోగించాల్సిన ప్రభుత్వ భూమిని ఈ విధంగా ఆక్రమిస్తున్న వారిపై విచారణ జరిపి తగిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు రెవెన్యూ అధికారుల్లో కోరుతున్నారు.